Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. పరమ పవిత్రమైనటువంటి మాఘమాసంలో అంతకన్నా పవిత్రంగా భావించబడేటటువంటిది పూర్ణిమ. అసలు ఆ నెలకి పేరు వచ్చిందే పూర్ణిమ నాడు చంద్రుడు మఖా నక్షత్ర సమీపంలో ఉంటాడు అన్న కారణంగా. అటువంటి మఘము అంటే అఘము లేనిది, పాపం లేనిది అనే అర్థంలో ఈ మాఘమాసాన్ని గురించి చెప్పుకుంటూ ఉంటే ఆ మొత్తానికి ఉచ్చ స్థానం ఉండేటటువంటి పూర్ణిమ నాడు. అందువల్ల పూర్ణిమకి చాలా ప్రాధాన్యం ఉంది. మాఘమాసం అంతా సూర్యుడిని ఆరాధించటం సంప్రదాయం. అందులోనూ రథసప్తమి నాడు సూర్యారాధన చేస్తారు. సూర్యుడికి నివేదన చేయడానికి పనికొచ్చేది ఒట్టి పరమాన్నం మాత్రమే, ఎందుకంటే ఆయనకు పళ్ళు లేవట. అందుకని చాలా మెత్తగా నవిలే పని లేకుండా మింగడానికి వీలుగా ఉండేటట్టు పరమాన్నం చేసి ఆయనకి నివేదన చేస్తారు. అది కూడా ఆయన ఎదురుగా కనపడేటట్టు ఆరు బయట పెట్టి సూర్యుడు చూస్తూ ఉండగా దాన్ని ఆవు పిడకలతో చేసిన దాని మీద ఆవు పాలతో తయారు చేసి పెడతారు. ఇది రథసప్తమి నాడే కాదు, ప్రతి ఆదివారం కూడా చేస్తారు. మాఘమాసపు ఆదివారాలు. ఆదివారం సూర్య సంబంధం, మాఘమాసం సూర్య సంబంధం కనుక మాఘమాసంలో ఉన్న ఆదివారం నాడు సూర్యుడికి ప్రీతికరంగా పొంగలి అంటే పరమాన్నం చేసి నైవేద్యం పెట్టడం అన్నది సంప్రదాయం. ఏ కారణంగా రథసప్తమి నాడు పాలు పొంగించుకోవడం కుదరలేదనుకోండి, ఏదో కారణాలు ఉంటాయి, అనేక కారణాలు ఉంటాయి. ఏ కారణంగా అన్నా రథసప్తమి నాడు కుదరకపోతే Magha Purnima నాడు పాలు పొంగించుకుని ఆ లోటుని పూర్తి చేసుకుంటూ ఉంటారు. ఏ పూర్ణిమైనా పర్వము అనేటటువంటి పేరుతో పరమ పవిత్రమైనదిగానే భావించబడుతూ ఉంటుంది. అందులో Magha Purnima కూడా చాలా పవిత్రమైంది. ఏమిటి అంటే అకామావై అని చెప్పేటటువంటి దాంట్లో మా అంటే మాఘమాసమే, Magha Purnima. దీనిని మహామాఘి అంటారండి. మిగిలినటువంటి ఏ పూర్ణిమని మహాకార్తీకి, మహావైశాఖి ఇలాంటి పేర్లతో పిలవరు. వైశాఖి అనే పేరున్నా మహావైశాఖి అనడం ఉండదు. ఒక్క మాఘాన్ని మాత్రమే మహామాఘి అంటారు. అసలు మాఘమాసం అంతా స్నానానికి ప్రాధాన్యం ఉంది కనుక పూర్ణిమ నాడు కూడా స్నానానికే ప్రాధాన్యం. మిగిలినప్పుడు ఎప్పుడూ కుదరకపోయినా కనీసం Magha Purnima నాడైనా సముద్ర స్నానం చేయాలని, అలా గనక చేసినట్టయితే సమస్తమైనటువంటి పాపాలు పరిహరించబడతాయని చెప్తారు. సముద్ర స్నానం ఎంత ప్రధానమో ప్రయాగలు అంటే ఒకటి కన్నా ఎక్కువ నదులు కలిసేటటువంటి ప్రదేశంలో స్నానం చేయడం అటువంటి పాపహారంగా చెప్పబడుతూ ఉంటుంది. అందులోనూ గంగా యమునలు కలిసేటటువంటి ప్రయాగలో Magha Purnima నాడు స్నానం చేయడం అన్నది అది ఒక చాలా పూర్వజన్మ పుణ్య ఫలంగా తత్ఫలితంగా మళ్ళీ ఎటువంటి పాపాలు లేకుండా పోవడం అన్నది జరుగుతుందని చెప్తారు. నిజంగా Magha Purnima నాడు చూస్తే ప్రయాగలో నీళ్ల కన్నా జనులు ఎక్కువ కనపడతారు. అటువంటిది మళ్ళీ మనకి కుంభకోణంలో ఉన్నటువంటి ఒకానొక పుష్కరిణి, అది కూడా అంతగానూ పవిత్రంగా చెప్పబడుతుంది. అందులో అన్ని నదుల నీళ్లు ఉన్నాయటండి. ఆ ఒక్క కోనేట్లో, అది చాలా విశాలమైనటువంటి కోనేరు, ఇంతటిది అని చెప్పడానికి వీల్లేదు, 20 ఎకరాలు వ్యాపించినటువంటి కోనేరు. ఈ మహామాఘినాడు కుంభకోణంలో ఉన్నటువంటి ఈ పర్వం పేరుతోనే ఉందిట ఆ కోనేరు మహామాఘి అని. అందులో స్నానం చేస్తారట. అందులో పవిత్రమైన 9 నదుల జలం ఉంటుంది. గంగా, యమున, గోదావరి, సరస్వతి, నర్మదా, కావేరి, కృష్ణ, కుమారి, పయోషిణి. ఈ 9 నదుల యొక్క నీరు అందులో ఉంటుందని, ఆ మహామాఘినాడు అందులో ప్రవేశిస్తుందని, అందుకని ఆనాడు అందులో అరుణోదయ సమయానికి స్నానం చేయడానికి జనులు ఎంతగా వస్తారటంటే కోనేట్లో నీళ్లు కనపడవట, తలలే కనపడతాయట. అంటే ఒకళ్ళ పక్కన ఒకళ్ళు, ఒకళ్ళ పక్కన ఒకళ్ళు, ఒకళ్ళ పక్కన ఒకళ్ళు అలా ఇరుక్కుపోయి కోనేరు ఎంత ఉందంటే 20 ఎకరాల వైశాల్యంలో ఉన్నటువంటి కోనేరంతా నిండిపోయేటంత జనాలు వస్తారట. అప్పుడు ఆలయంలో ఉన్నటువంటి ఉత్సవ విగ్రహాల్ని తీసుకొచ్చి చూపిస్తే చేతులెత్తి దండం పెట్టి ఒక్కసారి మళ్ళీ తలలు ముంచి అప్పుడు బయటకు వస్తారట.